శ్రీను పెంటకోట యూట్యూబ్ ఛానల్ మీరు మొదటిసారి చూస్తున్నట్లయితే ఛానల్ని చూసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.
పోలి పాడ్యం అంటే ఏమిటి? వాటి గురించి పూర్తి వీడియో ద్వారాగా తెలుసుకుందాం. పోలి పాడ్యమని, పోలి స్వర్గమని కూడా పిలుస్తారు. ఇది కార్తీక మాసం ముగిసిన తర్వాత మార్గశిర మాసం ప్రారంభంలో వచ్చే పాడ్యమి తిథి నాడు జరుపుకునే ఒక ముఖ్యమైన పండగ. కార్తీక వ్రతం ముగింపు. కార్తీక మాసం నెల రోజుల పాటు నియమ నిష్టలతో దీపారాధన చేసిన మహిళలు ఈ రోజున దీపాలను నీటిలో వదలడంతో వ్రతము పూర్తయినట్లు భావిస్తారు. పూర్వము పోలి అనే ఒక మహిళ తన అత్తగారి అభ్యంతరాలను తట్టుకొని కార్తీక మాసం మొత్తం భక్తి శ్రద్ధలతో దీపారాధన చేసి పోలి పాడ్యమి రోజున శారీరకంగా స్వర్గానికి చేరుకుందని పురాణం కథనం. సకల పుణ్యాలు. కార్తీక మాసములో ఏ రోజు దీపారాధన చేయలేని వారు కూడా పోలి పాడ్యం రోజు 30 ఒత్తులతో దీపము వెలిగించి నీటిలో వదిలితే నెలంతా దీపారాధన చేసిన పుణ్యం లభిస్తుందని అంటారు. పితృదేవతల అనుగ్రహం. ఈ రోజున పూజలు, దాన ధర్మాలు, తర్పణాలు చేయడం వలన పితృదేవతలను సంతోషించి ఆశీస్సులు లభిస్తాయి. పితృదోషాలు తొలగిపోతాయని నమ్ముతారు. పూజా విధానము మరియు ఆచారాలు. తెల్లవారుజామున స్నానము చేసి మహిళలు తెల్లవారుజామున నిద్రలేచి పుణ్య స్నానాలు ఆచరిస్తారు. ఇంట్లో తులసి మొక్క వద్ద ప్రత్యేక పూజలు చేసి 30 లేదా 31 ఒత్తులతో దీపాలు వెలిగిస్తారు. పోలి పాడ్యం అంటే ఏమిటి? వాటి గురించి పూర్తి వీడియో ద్వారాగా తెలుసుకుందాం. పోలి పాడ్యమని, పోలి స్వర్గమని కూడా పిలుస్తారు. ఇది కార్తీక మాసం ముగిసిన తర్వాత మార్గశిర మాసం ప్రారంభంలో వచ్చే పాడ్యమి తిథి నాడు జరుపుకునే ఒక ముఖ్యమైన పండగ. కార్తీక వ్రతం ముగింపు. కార్తీక మాసం నెల రోజుల పాటు నియమ నిష్టలతో దీపారాధన చేసిన మహిళలు ఈ రోజున దీపాలను నీటిలో వదలడంతో వ్రతము పూర్తయినట్లు భావిస్తారు. పూర్వము పోలి అనే ఒక మహిళ తన అత్తగారి అభ్యంతరాలను తట్టుకొని కార్తీక మాసం మొత్తం భక్తి శ్రద్ధలతో దీపారాధన చేసి పోలి పాడ్యమి రోజున శారీరకంగా స్వర్గానికి చేరుకుందని పురాణం కథనం.
దీపస్వరూప పరబ్రహ్మణే నమో నమః. యథాశక్తి బ్రాహ్మణ ముఖేన దీపదానం ధియం అహం సంప్రదదే నమమ.
అభిషేకం లేదమ్మా ఈరోజు. మార్నింగ్ అయిపోయింది 5:30.
అభిషేకం అయిపోయిందమ్మా.
అయిపోతుంది.
ఇలాంటి ఆసక్తికరమైన వీడియోలు చూడాలి అనుకుంటే నా ఛానల్ని చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.